పెద్దపల్లి జిల్లా మంథనిలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను డీసీపీ రాంరెడ్డి పరిశీలించారు. పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోందని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు తొమ్మిది వందల మంది సిబ్బందిని నియమించామని చెప్పారు. ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
పెద్దపల్లి జిల్లా ఒక కార్పొరేషన్, మూడు మున్సిపాలిటీగాను ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. గోదావరిఖని ఏసీపీ రమేష్ గారు, Manthani CI Raju ఆధ్వర్యంలో ముఖ్యంగా మంథని ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ టోటల్ మన పెద్దపల్లి జిల్లా ఫోర్ చూసుకుంటే తొమ్మిది వందల తొంభై ఏడు హోంగార్డ్ ఆఫీసర్ నుంచి డీసీపీ వరకు మొత్తం ఫోర్సును నియమించడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో ప్రతి ఓటరు తమ ఓటును నిర్భయంగా వినియోగించుకోవచ్చు. పోలీస్ పకడ్బందీ బందోబస్తుతో ఫ్రీ అండ్ ఫేర్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఎక్కడా లేవు. మన మంథనికి వస్తే పదమూడు వార్డ్స్, ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్స్లో ప్రశాంతమైన వాతావరణ ఎలక్షన్లు జరుగుతున్నాయి. అంతే.
ఈరోజు మంథని లోపల మున్సిపల్ ఎలక్షన్స్లు చాలా స్వేచ్ఛాయుత వాతావరణం లోపల జరగడానికి ఓటర్లు వాళ్ళ యొక్క ప్రజాస్వామ్యబద్ధమైన ఓటు హక్కును ప్రశాంతంగా, స్వేచ్ఛగా, ఫెయిర్గా ఏర్పాటు చేసుకోవడానికి, క్యాష్ వాళ్ళ ఓటు వేయడానికి పకడ్బందీ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మంథనిలోని పదమూడు వార్డుల లోపల కూడా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఓటర్లు స్వేచ్ఛాయుతంగా ఏ రకమైనటువంటి అభద్రతా భావానికి గురి కాకుండా చాలా ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. దానికి తగ్గ ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, ఇప్పటికి ఎంత ఓటు హక్కు నమోదు సార్? ఓటు శాతం.
Polling percent sir.
Like.